విశాఖ జిల్లా పెందుర్తిలో రాష్ట్రవ్యాప్తంగా పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో స్వచ్ఛత హి సేవ కార్యక్రమాన్ని నిర్వహించారని పెందుర్తి సామాజిక ఆరోగ్య కేంద్రం medical superintendent doctor R Avanthi media ముందు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి స్థానిక తొంభై ఆరవ వార్డు కార్పొరేటర్ పీలా శ్రీనివాసరావు, తొంభై ఐదవ వార్డు కార్పొరేటర్ ముమ్మున దేవుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జోన్ ఎనిమిది జీవీఎంసీ పారిశుద్ధ్య కార్మికులు నిరంతరం శ్రమిస్తూ ప్రజా ఆరోగ్య పరిశుభ్రతపై ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నారని వైద్య అధికారిని అవంతి పేర్కొన్నారు. సుమారు నాలుగు వందల మంది పారిశుద్ధ్య కార్మికులకు పెందుర్తి పురుషోత్తపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రముఖ వైద్య నిపుణులచే ఆరోగ్య తనిఖీలు నిర్వహించారని ఆమె తెలియజేశారు. ప్రస్తుతం ఈ కార్యక్రమానికి కో ఆర్డినేటర్గా ఆమెను నియమించారని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య వైద్య సిబ్బంది, జీవీఎంసీ అధికారులు మరియు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
కడుపుకా?
జనరల్ ఫిజిషియన్, మళ్ళీ జనరల్ డాక్టర్ కూడా ఇక్కడ మనం తీసుకోవచ్చు. అంటే కేజీహెచ్ నుంచి
ఇలా చూడలేదు, బాగా చూస్తాను. మేడం కూడా నొప్పి చూసారు.
కాల్షియం మందులు ఆ, పెడతారు. నొప్పి టాబ్లెట్లు ఎక్కువ వాడకూడదు. కానీ వామిటింగ్ అలాంటివి చెయ్యాలి.
పాలు తాగాలి చెప్తున్నారమ్మా.
ఆ, పాలు, గుడ్డు అవన్నీ తినాలి. పాలు, గుడ్డు, చేపలు అవి తింటే
షుగర్ ఉంది మరి చూపించుకున్నాను సీల్ అక్కర్లేదు బాగా.
ఈ I'm Doctor Avanthi, medical superintendent of Community Health Centre, Pendurthi. ఇవాళ మనం యూపీహెచ్సి పురుషోత్తపురంలో కాన్స్టిట్యూషన్ వైజ్గా మనము శానిటేషన్ వర్కర్స్కి స్పెషల్ డ్రైవ్గా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. దానికి ఏంటంటే కాన్స్టిట్యూషన్ వైజ్ సఫాయి మిత్ర సురక్ష సిఫరీస్, దాని ఏంటంటే శు- శుభ్రత పాటించడమే నిజమైన సేవ అని మనం భావించాలి. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు మనము మొత్తం మూడు మూడు వార్డ్స్, జోన్ ఎయిట్లో మూడు వార్డ్స్గా మా ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ మన శానిటేషన్ వర్కర్స్కి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. మనం ఏంటంటే డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ నుంచి స్పెషలిస్ట్ని, తర్వాత కేజీహెచ్ నుంచి కొంతమంది స్పెషలిస్ట్ని ఇక్కడ డిప్యూట్ చేసి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఇందులో ఏంటంటే మనం గైనకాలజిస్ట్, జనరల్ ఫిజిషియన్, తర్వాత E N T, ortho, dermatologist, general duty doctor కూడా ఉంటున్నారు. ఇందులో వీళ్ళందరికీ మెడికల్ టెస్టులు, ల్యాబ్ టెస్టులు చేస్తాము. ఫార్మసీ మందులు కూడా ఇస్- ఇవ్వబడుతుంది. ఫర్దర్గా ఏమైనా వాళ్ళకి ఇంకా ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి మనం రెఫరల్ మనం కేజీహెచ్కి మనం రెఫరల్ చేస్తాం. దీనికి ఏంటంటే అబా క్రియేషన్ చేస్తున్నాము, రిజిస్ట్రేషన్. ఆ రిజిస్ట్రేషన్ పట్టుకొని వెళ్ళి మనం అక్కడ చేయించుకోవచ్చు. అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు అందరూ స్పెషలిస్టులు ఒకే వేదికగా ఉన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని శానిటేషన్ వర్కర్స్ యూజ్ చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఇది central government, state government, overall state ఈరోజు మనము ఇక ఈ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం. సో ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మొత్తం ఇద్దరు కలిపి మనకి డిఎంఎన్హెచ్ఓ, డిఎంఈ సైడు, తర్వాత డిసిహెచ్ఎస్ అంటే డి మన Director of Secondary Health Service, hospital services ఉండడం వల్ల ఏంటంటే మనం ఇలాంటి కార్యక్రమం ఎన్నో నిర్వహించవచ్చు ఫ్యూచర్లో అని నేను భా భావిస్తున్నాను. Thank you.
Yeah.